హాయ్ అండి. రేపు ఫిబ్రవరి ఒకటి శనివారం తదియ. ఈ ఫిబ్రవరి నెల తదియ శనివారంతో స్టార్ట్ అవ్వబోతుంది. ఇలా ఈ నెల ఎలా ఉంటుందంటే కష్టకరంగానే ఉంటుంది. గ్రహాలు ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఈ నెలలో ఇంట్లో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లలే తల్లిదండ్రులను బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు ఎదురవుతాయి. ఈ నెల శనివారంతో స్టార్ట్ అవుతుంది కనుక శనిదేవుడి ప్రభావం అందరి మీద పడుతుంది. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, మొండిగా ఉంటారు. అంతేకాదు ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కార్లు, బైకులు, లారీలు ఇలా డ్రైవర్ చేసే వారందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. వేగంగా డ్రైవ్ చేయవద్దు. భార్యాభర్తల మధ్యలో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ నెల ఎవరికి అంతగా బాగుండదు. కానీ మీరు ఏమి దాని గురించి చింతించవలసిన అవసరం లేదు. నెల స్టార్ట్ అయ్యే రోజున అనగా ఫస్ట్ తారీఖున కొన్ని పరిహారాలు చేసుకుంటే నెలంతా కూడా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఆ కష్టాలు రాకుండా ఈ పరిహారాలు ఆపుతాయి. అందుకే చాలామంది జ్యోతిష్య నిపుణులు ఫస్ట్ తారీఖున పరిహారాలు చేసుకోమని చెప్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఫిబ్రవరి ఒకటవ తేదీన ఇంట్లో దేవుడి ఫోటో ముందు దీపం దీపంలో ఇది పెడితే చాలు, నిరంతరం మీ కష్టాలు అన్నీ కూడా పోతాయి. నిరంతరం మీరు ఆనందంగా ఉండగలుగుతారు. మీ jathakam మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది అని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఫిబ్రవరి ఒకటవ తేదీన ఈ దీపారాధన చేసుకోండి. అంతా మీకు మంచి బాగుంటుంది. ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. నిరంతరం మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఫిబ్రవరి ఒకటవ తేదీన ఇంట్లో ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెర్రి భక్తి అంటే ఎలా ఉంటుందో తెలిపే కథను విందాం. అనగనగా వెంకటయ్య పల్లెలో ఒక సాధువు నివసిస్తూ ఉండేవాడు. ఓసారి రామయ్య అనే రైతు ఒకనాడు ఆ సాధువు దర్శనం చేసుకుని, అయ్యా, ఈ భూమి మీద అన్నిటికన్నా గొప్పది ఏది అని అడిగాడు. భూమి మీద ఉన్నవిటి గొప్పవి నాయనా, వాటిల్లో హెచ్చు తగ్గులు మన మనం కల్పించుకున్నాం. అయితే నీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది అని అడిగాడు సాధువు. అయ్యా, మామూలు ప్రజలు రకరకాల దేవుళ్ళను పూజిస్తారు. నేను మాత్రం ఈ భూమి మీద అన్నిటికన్నా గొప్ప దానిని మాత్రమే పూజించాలి అని అనుకుంటున్నాను అని చెప్పగా చెప్పాడు రామయ్య. ఆ మాటలు విని సాధువు చిరునవ్వుతో నవ్వాడు. నీకేం ఎలా ఉంటే అలా నవ్వవు నాయన, ఏ ఎటు వచ్చినా దేనికి తిన్నగా మాత్రం చెయ్యకు అని సాధువు తన దగ్గర ఉన్న చిన్న విగ్రహాన్ని రామయ్యకు చేతిలో ఇచ్చాడు. నాకు తెలి తెలిసినంతవరకు ఇది గొప్పదేనా నాయన, దీనిని పూజించు అన్నాడు సాధువు. ఈ భూమి మీద అన్నిటికన్నా గొప్పదే కదా స్వామి అని రామయ్య దానిని కళ్ళకద్దుకొన్నాడు. కావచ్చు, కాకపోవచ్చు అని కూడా ఉన్నాడు. ఒకవేళ నీకు దీనికన్నా గొప్పది వేరే ఏదన్నా కనిపిస్తే అప్పుడు దీనిని బదులు దానిని పూజించు అని చెప్పాడు సాధువు. నవ్వుతూ సంతోషంగా ఇంటికి తీసుకొని వచ్చాడు రామయ్య. పూజ మందిరంలో దానిని ప్రతిష్ఠించి పూజించడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు ఆ విగ్రహానికి ఏదో ఒక పండును నైవేద్యంగా సమర్పిస్తూ ఉండేవాడు. ప్రజ దీపం వెలిగించి పాలు పాటలు పాడేవాడు. కొన్ని గడియ కొన్ని రోజులు గడిచాక రామయ్య విగ్రహం ముందు ఉంచిన పండు ఎలా మాయమైందో అర్ధ మాయమైపోయింది. ఆశ్చర్యపడ్డాడు రామయ్య. మరునాడు అంతా అమాటికి దేవుడి గదిని, ఈ విగ్రహాన్ని, నైవేద్యాన్ని చూస్తూ గడిపాడు. అలా చూస్తూ ఉండగా ఒక ఎలక వచ్చి విగ్రహం ముందు ఉంచి ఈ పండును తీసుకొని తింటుంది. దానిని చూసిన రామయ్యకు ఆహా, ప్రాణం లేని ఈ విగ్రహం దానికి సమర్పించిన పండును కూడా కాపాడలేకపోతున్నది కదా, కాబట్టి ఈ విగ్రహం కన్నా లెక్క గొప్పది అని ఎలక గొప్పది అని అనుకున్నాడు. స్వామివారు చెప్పారు కదా, దీనికంటే గొప్పగా ఏది కనబడితే దానిని పూజించు అని. అందుకని రామయ్య ఆ రోజు నుంచి విగ్రహానికి బదులు ఎలకను పూజించడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ రోజు ఎలక ఉండే కారణం ముందుకు రకరకాల ఆహార పదార్థాలను ఉంచుతున్నాడు రామయ్య. ఆ ఎలక వాటిని తినడానికి బయటకు వచ్చినప్పుడు నీళ్ళాడగింపుగా దండం పెడుతున్నాడు, మొక్కుతున్నాడు. భయం లేకుండా అతను పెట్టిన పదార్థాలను అన్నిటినీ కూడా లాక్కొని తింటుంది ఎలుక. అంతా బాగా గడుస్తున్న కొద్దీ కొన్ని రోజుల తర్వాత రామయ్య చూస్తూ ఉండగానే ఒక పిల్లి ఆ ఎలక మీదికి దూకి మరియు క్షణం రామయ్యలో పిల్లి పట్ల భక్తి ఉదయించినది. భక్తుడు ఒక భక్తుడు రామయ్య ఇప్పుడు పిల్లి ఎలక భక్తుడు ఇప్పుడు పిల్లి భక్తుడిగా మారిపోయాడు. ఎలక కన్నా పిల్లి పూజించడం సులభంగా ఉందని పిల్లికి నైవేద్యం పెట్టడం సులభం అనుకున్నాడు. ఇది కూడా బాగానే నడిచింది. కానీ ఒక రోజున పిల్లికి గిన్నెలో పాలు పోసి పెట్టేసరికి దగ్గరలో ఉన్న కుక్క ఒకటి పరిగెత్తుకుని వచ్చింది. పిల్లి మీదికి దూకేసరికి పాలు కాస్త తాగేసింది కుక్క. పిల్లి కాస్త మారిపోయింది. ఆ తర్వాత కుక్క దైవం కనిపించింది రామయ్యకు. గొప్ప దేవుడు ఇన్నాళ్లకు దొరికాడు అని అప్పుడు అతను కుక్కను పూజించడం మొదలుపెట్టాడు. కుక్క దేవుడికి కూడా చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే ఇప్పుడు దానికి కడుపు నిండా నింపుతున్నాడు కదా. ఒక రోజున కుక్క వాళ్ళ వంటగదిలోకి దూకింది. ఒక పాత్రను మూత పెట్టిన వాసన చూడడం మొదలుపెట్టింది. కుక్క లోపలికి వచ్చిన రామయ్య భార్య కోపం పట్టలేక ఓ రామయ్య, ఇటురా, నీ దేవుడు ఏం చేస్తున్నాడో చేస్తున్నాడో చూడు అని ఒక్క పెట్టున అరిచింది.
దేవుడు ఏం.
ఆమె చేతిలోనున్న కర్రను దాని మీదికి విసిరింది, కుక్క మీదికి. కుక్క పారిపోయింది. రామయ్యకు తన భార్యలో ఆ కుక్క కంటే గొప్ప దేవుడు కనపడడం మొదలుపెట్టాడు. ఆనాటి నుండి తన భార్యను పూజించడం మొదలుపెట్టాడు రామయ్య. ఆమెకు అది చాలా సంతోషాన్ని ఇచ్చింది. కానీ ఆమె ఎంతో సంతోషకాలం నిలవలేదు. రెండు రోజులకే ఆమె సాంబార్లో ఉప్పు వేయటం మర్చిపోయింది. భార్యలోని ఈ దేవుణ్ణి తాత్కాలికంగా మర్చిపోయిన రామయ్య భార్య మీదికి అంత ఎత్తున ఎగిరాడు. అతనికి అరుపుల ఆమెకు గజగజ వణికిపోయింది. మూలన కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది. ఆ క్షణంలో రామయ్యకు కళ్ళ ముందు మళ్ళీ తెరుచుకున్నాయి. ఈమె ఎవరు? నా దేవత. అంతటి దేవతను నన్ను చూసి ఇంత భయపడిందంటే ఆమె కంటే నేను గొప్పవాడిని కదా అనుకున్నాడు. అతను తనను తాను గొప్పవాడిని అనుకొని తనను తాను పూజించుకోవడం మొదలుపెట్టాడు రామయ్య. రోజు అగరబత్తులు వెలిగించుకొని తనను తానే పొగుడుకుంటూ పూజించుకోవడం మొదలుపెట్టాడు. ఒక రోజున రామయ్యకు కడుపులో బాగా ఆకలి కలిగింది. తనకు తాను గంధం పూసుకొని అగరవత్తులు వెలిగించుకున్న, హారతులు ఇచ్చుకున్న అతని ఆకలి మాత్రం ఆగట్లేదు. చివరికి తను తన పూజను మధ్యలోనే ఆపివేయాల్సి వచ్చింది. అలా ఆపివేసి ఆదర బాదరగా తింటూ ఉండగా అతనికి అర్థమైంది, తనకంటే గొప్ప దేవుడు తన కడుపు అని. ఒకసారి ఆలోచనగా వచ్చాక రామయ్య ఇక ఆగలేకపోయాడు. తన కడుపునే తన దేవునిగా మార్చుకున్నాడు. ఈ బుజ్జి బొజ్జ దేవుడు ఏ ప్రమాదకరమైన దేవుడు ఎవరు? ఎందుకంటే ఎన్ని పెట్టినా ఆ దేవుడు మాత్రం ఇంత ప్రసన్నం కాడు. ఎప్పుడు తింటూనే ఉండాలి, నా దేవుడికి ఎప్పుడూ నైవేద్యం పెడుతూనే ఉండాలి అనుకున్నాడు రామయ్య. తిని తిని అంతని కడుపు పెద్ద వానలా తయారైంది. రామయ్యకు భక్తి భావం ఇక ఎక్కువగా అవుతున్న పోయింది. ఇక ఇంకా ఇంకా నిలపటం మొదలు చివరికి ఒకనాడు ఆ వెర్రి భక్తుడు అలాగే ముందుకు ఒక ఒరిగి కన్ను మూశాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల ఒకటవ తేదీన శనివారంతో స్టార్ట్ అవుతుంది. కనుక ఈ రోజున ఉదయం త్వరగా నిద్రలేచి ఆడవారు శుచిగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. స్వామివారినికి పానకం వడపప్పు నివేదన చేసి లేదంటే చిన్న బెల్లం ముక్కను నివేదన చేయండి. అలాగే స్వామివారి ముందు దీపం పెట్టండి. ది పిండి దీపం పెట్టవచ్చు లేదా మామూలు దీపం పెట్టవచ్చు. అలా దీపం పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే చక్కగా ఒక ఎండు మిరపకాయను తీసుకొని ఆ ఎండు మిరపకాయలోని గింజలను సేకరించండి. ఈ ఎండు మిరపకాయ గింజలను గింజలకు కష్టాలను ఆపే శక్తి ఉంటుంది. సమస్యలను రాకుండా ఆపే శక్తి గింజలకు ఉంటుంది. కనుక ఈ ఎండు మిరపకాయ గింజలను దీపంలో వేయండి. ఈ దీపాన్ని ఆవు నెయ్యి ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనెతో అయినా సరే వెలిగించవచ్చు. అలా దీపం వెలిగించాక ఈ దీపంలో ఎండుమిరపకాయ గింజలను వేయండి. ఆ తర్వాత చిటికడంత దాల్చిన చెక్క ముక్కను చెక్కను ముక్కను కూడా వెయ్యండి. ఈ పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. దాల్చిన చెక్క మంచి ఆకర్షాన్ని కలిగి ఉంటుంది, చెడును తొలగిస్తుంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది. దాల్చిన చెక్క ముక్కను తీసుకొని ఆ పొడిలా చేసి ఆ దీపంలో అంటే దీపం నూనెలో వేయండి. ఇక చివరిలో చిటికడంత పంచదారను కూడా దీపంలో వేయండి. ఇలా వేయటం వలన మీరు ఈ నెలంతా తీపి వార్తలను, శుభవార్తలను వింటారు. ఫస్ట్ తారీఖున ఇంట్లో దీపం వెలిగించి ఆ దీపంలో ఎండుమిరపకాయ గింజలను, దాల్చిన చెక్క పొడిని, పంచదారను వేయటం వలన ఈ నెలలో మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. నెలంతా బాగా కలిసి వస్తుంది, ధన లాభం కలుగుతుంది, ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. కనుక అందరూ కూడా రేపు ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.